అందరికీ నమస్కారం. మన దేశంలో ఇటువంటి ఘటనలు ఎన్ని జరుగుతూ ఉన్నా కూడా మనకి మార్వాడి హఠావో లేకపోతే ఈ కుక్కల హక్కుల గురించి రోడ్ల మీదకి ఎక్కడాలో ఇలాంటివి చాలా ఇంట్రెస్టింగ్. మన చుట్టూ విషములాగా చాప కింద నీరులాగా వ్యాప్తి చెందుతున్న వీటిని మాత్రం పట్టించుకోం. నేను మాట్లాడబోతున్నది ఇటీవల ఒక పాకిస్తానీ యువకుడు కీర్తి అనే హిందూ మహిళని ఎలా ప్రేమ పేరుతో వంచించి మోసం చేశాడో ఆ కేసుకు సంబంధించి పూర్తి వివరాల్ని నేను ఈ వీడియోలో చెప్పబోతూ ఉన్నాను. ఈ షాకింగ్ ఘటన గురించి ఎంతమందిలో చలనం వచ్చిందో నాకు తెలియదు, కానీ ముఖ్యంగా హిందూ స్త్రీలను నేను అభ్యర్థిస్తున్నది ఏమిటి అంటే, దయచేసి ఆలోచించండి. ఈ ప్రేమ పేరుతో మీ దగ్గరకు వస్తున్నటువంటి వ్యక్తుల యొక్క అసలు రూపాలు, వాడి ఒరిజినల్ నేమ్, ఒరిజినల్ ప్లేస్ అన్నీ కూడా కూలంకుషంగా తెలిసిన తరువాతనే ఇటువంటి వ్యవహారాల్లో పడండి. లేకపోతే కనీసం కన్న తల్లిదండ్రుల పర్యవేక్షణనైనా నమ్మండి. ఇక ఆలస్యం చేయకుండా పాయింట్కి వస్తే, బంజారా హిల్స్ మౌంట్ బంజారా కాలనీకి చెందినటువంటి కేసు ఇది. అంటే అక్కడ నమోదైంది. పాకిస్తానీ యువకుడు ఇక్కడ అరెస్టు కాబడ్డాడు తాజాగా, విత్ ఇంకొక అమ్మాయితో ఎఫ్ఐఆర్ పెట్టుకొని దొరికాడనమాట. హైటెక్ సిటీ సిపాల్ కంపెనీలో ఉద్యోగం చేస్తూ ఉన్నాడు. ఇరవై ఆరు లక్షల రూపాయల ప్యాకేజీ వీడికి. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది నుంచి కూడా వీడు భారతదేశంలో ఉన్నాడు. వీడు పాకిస్తాన్ వాడు. వీడికి భారతదేశపు పౌరసత్వం ఎవరిచ్చారు? ఆధార్ కార్డు, పాన్ కార్డులు ఎవరిచ్చారు? ఈ ఉద్యోగం సంపాదించడానికి కావాల్సినటువంటి ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ రిలేటెడ్ సర్టిఫికేట్స్ ఎవరిచ్చారు? ఇవన్నీ నకిలీవే కదా. వీటిని ఎలా సృష్టించగలిగాడు అతడు? తద్వారా ఇక్కడ భారత స్త్రీలను మోసం చేస్తూ ఉన్నాడు, మొత్తం అడ్మినిస్ట్రేషన్ని కూడా మోసం చేశాడు, ఉద్యోగాల్ని పొందాడు, ఆడపిల్లల యొక్క ధన మానాల్ని హరించాడు, కుదిరితే ఇంకా ప్రాణాల్ని కూడా హరిస్తాడు. హింసకు వీడు వీడి ఫ్యామిలీ కూడా పాల్పడింది కీర్తి అనే అమ్మాయి మీద. రెండు వేల పదహారులో కీర్తి అనే అమ్మాయిని ప్రేమ పేరుతో వల్లో వేసుకొని పెళ్లి చేసుకొని, అప్పటిదాకా వాడు పాకిస్తాన్ వాడు అనే విషయాన్ని దాచేసి మోసగించినటువంటి ఈ కేసు వివరాలు ఒక్కొక్కటి బయటపడుతూ ఉంటే నిర్ఘాంతపోయే పరిస్థితి. ఈ కీర్తి అనే అమ్మాయి అప్పటికే పెళ్ళైనటువంటి అమ్మాయి. అయితే తనకి మొదటి భర్తతో ఉన్నటువంటి కొన్ని ఇబ్బందుల వలన, లేకపోతే అతడు ఏదో హింస పెట్టడం వలన డౌన్లో ఉన్నటువంటి ఆ అమ్మాయిని మాటలతో మాయ చేసి నేనున్నా అని నమ్మించి వీడు పాకిస్తాన్ వాడు అనే విషయాన్ని దాచేసి పెళ్లి చేసేసుకున్నాడు. పెళ్లి చేసుకున్న తర్వాత ఊరుకున్నాడా? కీర్తి పేరుని దోహా ఫాతిమాగా మార్చాడు. అంటే వీడు లవ్ జిహాదీకి పాల్పడ్డాడు, స్పష్టంగా లవ్ జిహాదీకి పాల్పడ్డాడు. ఇలా వీడు అప్పటి నుంచి ఇప్పటి వరకు సుమారుగా దశాబ్ద కాలం పాటు వాడి యొక్క ఒరిజినాలిటీని లోపలే దాచేసి వాడికి ఉన్నటువంటి మతోన్మాదాన్ని లేకపోతే అవసరాల్ని ఇలా వెలుబుచ్చుతూ ఉన్నాడనమాట ఈ అమ్మాయి మీద. ఈ కీర్తి అనే ఆవిడ మొత్తానికి ఈరోజు బయటకు వచ్చింది, మాట్లాడింది, వీడిపైన కేసు పెట్టింది. ఇంకొక మహిళతో, ఇంకొక ముస్లిం మహిళతో వీడు ఎఫ్ఐఆర్ పెట్టుకున్నాడు రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవడానికి అని చెప్పి లాస్ట్ త్రీ మంత్స్ నుంచి కూడా వ్యూహాత్మకంగా ముందుకు సాగుతూ ఉన్నారు Keerthi with the help of Hindu Vahini Vamsi గారు, జర్నలిస్టు సిద్ధు గారు, కరాటే కళ్యాణి గారు. వీళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇవ్వడంతో వీళ్ళంతా కూడా వీళ్ళ గైడ్లైన్స్లో ఈ కీర్తి, అదే ఉరఫ్ దోహా ఫాతిమా, ఈమె ఏం చేశారంటే వీడిని ఎలాగైనా సరే పట్టించి పోలీసులకు అప్పచెప్పాలి, వీడి వలన ఇంకొకరు ఇంకొక స్త్రీ బాధపడకూడదు అనే లక్ష్యంతో మొత్తానికి ఆ విధంగా ఇటీవల వీడిని బంజారా హిల్స్ మౌంట్ బంజారా కాలనీలో అరెస్ట్ చేయడం జరిగింది. ఒక్కసారిగా ఆలోచించండి, వీడు ఇలా ఇన్ని సంవత్సరాలుగా పాతికేళ్లుగా ఒక పాకిస్తానోడు భారతదేశంలో ఉండగలుగుతున్నాడు అంటే ఇక్కడ కష్టపడి ఇల్లు కట్టుకుంటామండి. ఇప్పుడు హైడ్రా పేరుతో కష్టపడి ఇల్లు కట్టుకున్న భారతీయుడే, మధ్యతరగతి కుటుంబీకుడు కావచ్చు, పేదవాడు కావచ్చు, వాడు ఇల్లు కూల్చేస్తారు సరైన పత్రాలు లేవనో ఎప్పటివో మ్యాపులు తీసి. మరి వీడు పాకిస్తాన్ వాడు, వీడికి ఉండడానికి ఇల్లు ఎలా వచ్చింది? బ్యాంకులో ఖాతా ఎలా వచ్చింది? కంపెనీలో ఉద్యోగం ఎలా వచ్చింది? పాస్పోర్ట్ ధృవీకరణ ఎలా జరిగింది? ఎంతటి భద్రతా వైఫల్యం ఇది, ఎంతటి ప్రమాదానికి హేతువిది. ఇలా ఎంతోమంది ఉన్నారు. మొన్నటికి మొన్న ఆపరేషన్ సింధూర్ టైంలో కూడా బయటపడినటువంటి ఘటనలు ఇలాంటివి అనేకం. ఎప్పటి నుంచో ఉంటున్నారు వీళ్ళు, సహజంగా, సరదాగా, హాయిగా. పోనీ వీళ్ళకేమైనా దేశం పట్ల ప్రేమ ఉంటుందా? లేదు. ఇలాంటి నిరంతరం లవ్ జిహాదులు నడపడానికి తప్ప వీళ్ళు దేనికి కూడా ఉత్సాహవంతంగా ఉండరు. ఈ దేశం పతనమైతే ఏముంది, మాకు పాకిస్తాన్ ఉంది కదా అనే భావన వాళ్ళకు ఉంటుంది. ఎందుకంటే వాళ్ళు పాకిస్తాన్ నుంచే వచ్చిన వాళ్ళు. ఇక్కడ ఉన్న వాళ్ళే పాకిస్తాన్కి ప్రేమానురాగాలు వ్యక్తపరుస్తూ ఉంటే మరి వీడు స్వయంగా పాకిస్తాన్ నుంచి వచ్చినవాడు, వీడి తండ్రి పాకిస్తానీయుడు, తల్లి భారతీయురాలంట. అలా వయా దుబాయి అక్కడి నుంచి ఇటు భారతదేశానికి వచ్చి ఇక్కడ సెటిల్ అయిపోవాలని రకరకాల ప్రయత్నాలు చేస్తూ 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 మరి అందుకే కదా ఎన్ఆర్సీ తీసుకొస్తాము అంటే వీళ్ళు ఏడ్చేది ఓటు బ్యాంకు రాజకీయ నాయకులు. ఎందుకంటే ఇలాంటి వాళ్ళందరూ బయటికి వెళ్ళిపోతారు. ఎస్ఐఆర్ అనే ఒక సిస్టంతో ఈసీ ఓట్లను ఫిల్టర్ చేయాలని చూస్తుంటే, ఓటర్లని, నకిలీ ఓటర్లను పక్కకు పెట్టాలని చూస్తూ ఉంటే ఎందుకు అడ్డుకుంటున్నారంటే ఇటువంటి వాళ్ళు బయటకు వస్తారు. ఈ పరిణామాల క్రమంలో రీసెంట్గా కూడా గవర్నమెంట్ అనౌన్స్ చేసింది కదా పాకిస్తాన్ వాళ్ళు ఇక్కడ ఉండడానికి వీల్లేదని. అక్కడ తేలాడీడు. అంతదాకా ఈ కీర్తి ఉరఫ్ దోహా ఫాతిమాకి విషయాలే తెలియవు. దారుణంగా హింసించేవాడు. ఆవిడ ఆర్టీవీ అనే ఒక ఛానల్కి ఇంటర్వ్యూ ఇస్తూ అక్కడ ఆవిడ మాట్లాడేటువంటి మాటలు మీరు వింటే ఆశ్చర్యపోతారు. వీడు నన్ను హింసించాడు, వీడి ఫ్యామిలీ కూడా నన్ను హింసించింది అనేక రకమైన మాటలతో. నేను మతం మారినా కూడా మనోవేదన అనుభవించాను. మాట్లాడితే హిందువుల్ని తిట్టడం, మోరీల పైన ఆలయాల్ని కట్టుకుంటారేంటి, మీకు ప్లేస్లే లేవా అని హేళన చేసేవాడంట. ఆరాధనా పద్ధతుల మీద హేళన చేసేవాడంట. ఇలా అన్నింటినీ భరించింది ఆవిడ. కన్వర్ట్ అయిపోయినా కూడా ఎంతో కొంత పూర్వపు వాసనలు ఉంటాయి కదా, అలా నిరంతరం ఆవిడ్ని తూట్లు పొడవటం ఇలా చేసేవాడని ఇప్పుడు చెప్తోంది ఆవిడ. ఆ లైవ్ షోలోనే, ఆర్టీవీ లైవ్ టీవీ షోలోనే ఆవిడ తనకున్నటువంటి బుర్ఖా తీసేసి, పక్కనే కరాటే కళ్యాణి గారు కూడా ఉన్నారు, కుంకుమ ధరించింది ఆవిడ. ఇక్కడ ఎవరి యొక్క ప్రెజర్ లేదు, ఆవిడ నిజం తెలుసుకుని ఘర్వాపసి అయ్యారు ఇప్పుడు హిందువుగా. ఇటువంటి మహిళలు ఎంతమంది ఉన్నా బయటకు రావాల్సిన అవసరం ఉంది. వాళ్ళకి కావాల్సినటువంటి వ్యవస్థలు హిందూ సంఘాలు, ఆయా వ్యక్తులు ఏర్పాటు చేస్తారు. ఇది ఒక మంచి పరిణామంగా చెప్పుకోవచ్చు. ఎంతోమంది మ్రగ్గిపోతూ ఉన్నారు ఏం చేయాలో తెలియక. కనుక ఈ దేశంలో రోహింగ్యాలు, పాకిస్తానీలు లేదా బంగ్లాదేశీలు అక్రమంగా కోట్లాది మంది తిష్టవేసుకుని మన యొక్క సొమ్ముని, మన ట్యాక్స్ పేయర్స్ సొమ్ముని అంతటినీ కూడా తింటా ఉన్నారు. వాళ్ళ గురించి ఏ రోజు రోడ్లు ఎక్కమని ఈ సోకాళ్ళు మేధావులు ఎప్పుడూ మాట్లాడరు, కానీ మార్వాడీల మీద పడతారు. ఇప్పుడు ఏమంటారు ఈ కేసు తర్వాత ఏం మాట్లాడతారు? అంతేకాదు, కీర్తి ఇప్పుడు హిందూ మతంలోకి తిరిగి చేరినటువంటి కీర్తి ఏమంటున్నారంటే, హిందూ మహిళలు దయచేసి ముస్లిం యువకులను ప్రేమ పేరుతో నమ్మొద్దు అని చెప్తున్నారు. ఆవిడ మాటలే. నేను జర్నలిస్ట్ సిద్ధు ఛానల్లోని ఈ వీడియోని చివరిలో ప్లే చేస్తాను, మీరు చూడండి. నేను చెప్తున్న మాటలు కావు. కనుక ఓవరాల్గా ఈ ఆపరేషన్ మూడు నెలల క్రితమే మొదలైంది. మూడు నెలల క్రితమే కీర్తి అప్రోచ్ అయ్యారు హిందూ వాహిని వంశీ గారికి, జర్నలిస్ట్ సిద్ధు గారికి, అలాగే కరాటే కళ్యాణి గారికి. వాళ్ళు చాలా నీట్గా చట్టబద్ధంగా ఎలా వ్యవహరించాలో అలా నడిపించారు, ముందుకు కొనసాగించారు. ఈరోజు ఈ విషయాన్ని జనానికి తెలిసేలా చేశారు. కనుక ఈ విషయంలో వీరందరికీ కూడా మనం అభినందనలు తెలపాలి, కృతజ్ఞతలు కూడా తెలియజేయాలి. చివరిలో ఆ వీడియో ప్లే చేస్తాను, చూడండి. దయచేసి హిందూ అమ్మాయిలు జాగ్రత్తగా ఉండండి. అప్డేట్స్ కొనసాగుతూనే ఉంటాయి. Keep watching Bharatavarsha. జై హింద్, జై భారత్.
ఆల్రెడీ ఒకటి చెప్తా అని చెప్పినా సార్, ఇంకేం చెప్పాలి?
బంజారా హిల్స్ లో పాకిస్తానీ అబ్బాయిని ఒక ఇల్లీగల్ గా వేరే వాళ్ళతో ఉండడంతో ఇక్కడ పట్టుకోవడం జరిగింది. అక్కడ చెప్పండి, అసలు ఏం జరిగింది ఇక్కడ?
ఇక్కడ మా ఆయన పాకిస్తానీ సిటిజన్ అండి. వాళ్ళ ఇంట్లో వాళ్ళు కూడా పాకిస్తానీయే. వాళ్ళ అమ్మ వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్టీవీ మీదనే ఉన్నారు. నన్ను మోసం చేసి ఇక్కడ ఇంకో ముస్లిం ఆసామీ ముస్లిం అమ్మాయితో ఇక్కడ ఉన్నాడు. అక్కడ రెడ్ హ్యాండ్ గా వాడిని మేము పట్టుకున్నాము. ఇప్పుడు పోలీస్ వాళ్ళు తీసుకెళ్లి వాడిని రంగారావు పోలీస్ స్టేషన్ లో అప్పచెప్తున్నారు. ఇప్పుడు అక్కడికి వెళ్తున్నామండి కంప్లైంట్ ఇవ్వడానికి.
ఎప్పటి నుంచి మీ పరిచయం ఉంది?
ఇది నాకు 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 ఆల్మోస్ట్ థర్టీన్ ఫోర్టీన్ ఇయర్స్ నుంచి వీడితో పరిచయం ఉందండి. వీడు ట్వంటీ టెన్ ట్వంటీ లెవెన్లో ట్వంటీ ఫోర్ సెవెన్ అనే కంపెనీలో పనిచేశాడు.
లైట్
ఆ ట్వంటీ ఫోర్ సెవెన్ కంపెనీలో పనిచేసేటప్పుడు వాళ్ళ దగ్గర ఆధార్ కార్డు, పాన్ కార్డు అన్నీ ఉందండి.
లైట్ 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 అక్కడ అక్కడ కార్ వేయిద్దాం. Car light car light car light on car light on అక్కడ అక్కడ పదండి, ఇక్కడ రండి, ఇక్కడ రండి, లైట్
వాడి దగ్గర అన్ని LTV documents తోనే ఉన్నాడు. అయినా వాడి దగ్గర original Aadhaar card అన్ని ఎక్కడి నుంచి వస్తుందండి చెప్పండి? ఆ ఆధార్ కార్డు అన్ని పెట్టుకొని వాడి ఎంప్లాయ్మెంట్ కూడా సంపాదించుకున్నాడు.
మీకే మీకెప్పుడు తెలిసింది అంటే పాకి ఆధార్ కార్డులు ఫేక్ అని?
ఆ నాకు రీసెంట్ గా తెలిసిందండి, నాకు రీసెంట్ గా తెలిసింది.
అటు వెళ్ళండి, అటు వెళ్ళండి, అటు వెళ్ళండి.
అదే కాకుండా వాళ్ళమ్మ అదే కాకుండా వాళ్ళమ్మ వాళ్ళ తమ్ముడు ఇంకా ఎల్టీవీ మీదనే ఉన్నారండి. అదే కాకుండా వాళ్ళు ఇంకా వాళ్ళ దగ్గర ఆధార్ కార్డులు ఉన్నాయండి, ఓటర్ ఐడీలు ఉన్నాయండి. ఇవన్నీ పెట్టుకుని ఎలా అండి, ఎలా వాళ్ళు లీగల్ సిటిజన్సా కాదా అని తెలియకుండా ఎట్లా వాళ్ళకి ఆధార్ కార్డులు, ఓటర్ ఐడీలు, పాన్ కార్డులు, జాబ్లు ఎలా ఇస్తామండి? లోన్లు కూడా ఇస్తున్నారండి. వాళ్ళు లోన్లు తీసుకుని ఇంకా ఉన్నారు. ఆ అబ్బాయి అయితే నా నా హస్బెండ్ ఫహాద్ ఎవరైతే ఉన్నాడో వాడి ఎడ్యుకేషన్ డాక్యుమెంట్స్ కూడా అన్ని ఫేకే అండి. అన్ని ఫేక్ డాక్యుమెంట్స్ పెట్టుకొని కంపెనీస్ లో పనిచేస్తున్నాడు. ఇప్పుడు ఇన్సైట్ సాఫ్ట్వేర్ అనే కంపెనీలో వాడికి ట్వంటీ సిక్స్ ల్యాక్స్ ప్యాకేజ్ తో వాడికి జాబ్ ఉందండి. అట్లా ఎట్లా ఇస్తారండి?
ఇక్కడ ఎన్ని ఇయర్స్ నుంచి ఉన్నాడు హైదరాబాద్లో?
ఎక్కడ హైదరాబాద్ లో వాళ్ళు నైన్టీ ఎయిట్ లో వచ్చినట్టున్నారు సార్. కానీ వాడు ఏం ఎడ్యుకేషన్ నాకు ముందు ఏం తెలియదు సార్ వాడు పాకిస్తానీ అని.
సో మీకు తెలియదా ముందు తెలియదా పాకిస్తానీ అని?
నాకు నిజంగా న్యాయం కావాలి. అది కాకుండా వాళ్ళు పేర్లు మార్చుకున్నారు సార్. వాళ్ళ ఫుల్ నేమ్ ఫహాద్ అఖిల్ గోందల్. వీడు ఒక్కడే వాడు ఆధార్ కార్డు మీద ఫహాద్ అఖిల్ గోందల్ అని పెట్టుకున్నాడు. కాకపోతే వాళ్ళ ఇంట్లో వాళ్ళందరూ ఫహాద్ అది ఏదైతే గోందల్ ఉందో అవన్నీ తీసేసి వాళ్ళ పేర్లు మార్చుకున్నారు. వాళ్ళ అమ్మ పేరు ఫరీసా షాహిద్ పాకిస్తానీ పాస్పోర్ట్ ప్రకారం. కానీ వాడు వాళ్ళ అమ్మ ఏమో ఆధార్ కార్డు మీద ఫరీసా షాహీన్ అని రాసుకుంది. ఎందుకంటే ఇంతకు ముందు ఆమె ఇండియాలో ఉండి తర్వాత సౌదీ వెళ్ళి ఇలా పాకిస్తానీ అయిపోయి వాళ్ళు పాకిస్తాన్లో ఉండి వచ్చిన వాళ్ళు.
ఉండొచ్చు. ఈ అమ్మాయిని చూసిన ధైర్యంగా బయటికి రండి, ఇలా మోసపోకండి. అమ్మాయిలకి మాత్రం న్యాయం జరిగే వరకు పోరాడుతూనే ఉంటాం.
హిందూ అమ్మాయిలు మాత్రం ప్లీజ్ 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 అస్సలు ఏ ముస్లిం అబ్బాయిని ఎవరిని మాత్రం నమ్మొద్దు, ఇలాంటి తప్పులు చెయ్యొద్దు. నేను ఒక పిచ్చి దానిలాగా ఈ బుర్కాలు వేసేసుకొని మా అమ్మ చనిపోయినా అమ్మ మా అమ్మ రైట్స్ కూడా నేను ఫుల్ఫిల్ చేయలేని ఒక పరిస్థితిలో ఉండి నేను ఇంత బాధపడుతున్నాను. మీరు మాత్రం ఈ తప్పు ఎప్పుడు చేయొద్దండి, ఎవ్వరు చేయొద్దు. ముస్లిమ్స్ని మాత్రం నమ్మనే నమ్మొద్దండి, ప్లీజ్ నమ్మొద్దు.
అక్క ఏంటి అసలు హైదరాబాద్ లో పాకిస్తానీ అబ్బాయి ఒక హిందూ అమ్మాయితో ఇక్కడ మతం మార్పించి ఆ తర్వాత ఇప్పుడు అడ్డంగా దొరికిపోయిండు అండ్ మీరు వాళ్ళని పట్టించారు, అసలు ఏం జరిగింది?
ఇక్కడ నిజంగా జై శ్రీరామ్, భారత్ మాతకి జై. మన భారతీయులం చాలా చాలా ఇష్టంగా మన భారత మాత కోసం మనం ఎంతో ఎంతో ఇష్టంగా పనిచేస్తుంటాం. ఈ రోజు నాకు ఒక పాకిస్తానీ ముస్లిం చేతిలో మోసపోయిన మహిళ వచ్చి నాకు చెప్పంగానే చాలా చాలా బాధ అనిపించింది. అమ్మాయి చెప్తున్న విషయాలు వింటుంటే, వాడు మాట్లాడిన మాటలు, ఆ ఎవిడెన్సెస్, ఆ చాటు అన్ని చూసినాక వీడు కరెక్ట్ అయిన విధం కాదు, వీడు ఖచ్చితంగా పట్టించాలని డిసైడ్ అయ్యాను. వెంటనే ఆ అమ్మాయి మేము అందరం కలిసి, వాడు ఎప్పుడు ఇక్కడే ఉంటున్నాడు, ఇక్కడ విరించి హాస్పిటల్ ఆపోజిట్ లో అక్కడ ఫ్లాట్ తీసుకుని అమ్మాయితో కలిసి ఉంటున్నాడు, వేరే అమ్మాయితో. ఈ అమ్మాయికి ఆల్రెడీ టెన్ ఇయర్స్ మ్యారేజ్ అయ్యి ఒక సెవెన్ ఇయర్స్ బాబున్నాడు. ఇలాంటి పరిస్థితులు అమ్మాయిని వదిలేసి వేరే వాళ్ళతో ఉండడం ఎంతవరకు కరెక్ట్? లవ్ జిహాద్ చేసి అమ్మాయిని పేరు మార్చి ముస్లిం చేసి
కాకపోతే అంటే హైదరాబాద్ లో మనం ఇలాంటి కేసెస్ చాలా చూసినాము. ముస్లిం అబ్బాయిలు హిందూ అమ్మాయిని పెళ్లి చేసుకున్నారు, కొన్ని లవ్ జిహాద్ ఇలాంటివన్నీ మీరు చాలా ఎక్స్పోజ్ చేసిండ్రు. ఇక్కడైతే ఏకంగా పాకిస్తాన్ అబ్బాయి
ఫస్ట్ టైం అసలు షాక్ ఏంటంటే పాకిస్తానీ ముస్లిం అని చెప్పకుండా ఐడెంటిటీ చాలా మార్చేసుకొని వాళ్ళ ఫ్యామిలీలో కొంతమందికి ఇంకా రాలేదుట, లాంగ్ టర్మ్ వీసాలో ఉన్నారు వాళ్ళు, కొంతమందికి రాలేదు, మిగిలిన వాళ్ళందరికీ వచ్చేసింది. ఈ వీసాని ఇప్పుడు వీళ్ళు మార్చుకోవడానికి ఇంకా ప్రయత్నాలు చేస్తున్నారు. ఇక్కడ వాళ్ళని పెళ్లిళ్ళు చేసేసుకుంటున్నారు, ఇక్కడ అంతా ప్లాన్ చేస్తున్నారు. అంటే పాకిస్తాన్ వాళ్ళ కోసం మొన్న మొన్న కాల్ వచ్చింది కదా, అక్కడ నుంచి వెళ్ళిపోవాలి అని పహల్గామ్ తర్వాత అప్పుడు వీళ్ళకి డౌట్ వచ్చింది ఈమెకి.
పహల్గామ్ తర్వాత.
అంతకుముందు డౌట్ ఉండిందంటే కానీ తెలియదు, ఇంకా ఎప్పుడైతే తెలిసింది ఇంకా అప్పటి నుంచి ఈమె ట్రై చేస్తుంది, ఇంకా దొరికాడు అన్ని విధాలు. అంతకుముందు కూడా ఒకసారి వన్ అండ్ హాఫ్ ఇయర్ కింద పట్టుకుందంట ఆమె, కానీ మళ్ళీ సేమ్ చేస్తున్నాడు ఒక నాలుగు నెలలు రెండు నెలలు. ఈ అబ్బాయి ఏంటంటే పెళ్లి చేసుకున్నాను అయిపోయింది, నువ్వు డైవర్స్ ఇవ్వకపోతే ఇప్పుడు నీకు నేను ఏదైనా చేస్తాను, లేకపోతే చంపుతా, తిడతా, కొడతా అని బెదిరిస్తున్నాడు, కొడుతున్నాడు. ఇంత వరస్ట్ గా బిహేవ్ చేస్తున్న ఇలాంటి వెధవలకైతే మాత్రం వదలొద్దు. అందులోనూ మన ఇండియన్స్ అని చెప్పి మోసం చేసిన ఇలాంటి వాళ్ళు అసలే వదలొద్దు. ఖచ్చితంగా వాడు ఐడెంటిటీ కాదు, వాడిని జైలు వేయాలి, ఫస్ట్ జైల్లో వేయాలి, వాడికి కరెక్ట్ శిక్ష పడాలి. అంతవరకు కూడా అమ్మాయి ఫైట్ చేస్తుంది, అమ్మాయి గట్టిగా ఉంది, మేము కూడా చేస్తాం ఖచ్చితంగా.